ఎట్టకేలకు పెద్దాపురం నియోజకవర్గంలో వైసీపీ వ్యతిరేక పార్టీల కలయిక, రాక్షస పాలన అంతమొందిస్తామన్న నాయకులు. రాష్ట్రంలో ఎన్నికల పోరు ప్రారంభమైంది. రాష్ట్రంలో అధిష్టానం జనసేన టీడీపీ పొత్తు పెట్టుకుని చాలా కాలం అయినప్పటికీ, సీట్లు సర్దుబాట్లు జరిగినప్పటికీ పెద్దాపురం నియోజకవర్గంలో మాత్రం జనసేన టీడీపీ పార్టీలు అంటి అంటనట్లే ఉంటున్నాయని ప్రజల్లో అపోహలు వెలువడ్డాయి. టీడీపీకి జనసేన పూర్తిగా మద్దతు ఇస్తుందా అని చాలామందిలో అనుమానాలు ఉన్నాయి. కాగా ఎన్నికల సమయం దగ్గర పడడంతో సామర్లకోట పట్టణం స్థానిక పూర్ణ కళ్యాణ మండపం నందు గురువారం సాయంత్రం ఐదు గంటలకు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో పెద్దాపురం ఎమ్మెల్యే అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్ప, పెద్దాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామి, బీజేపీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులు సుంకరవల్లి బాపిరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో రాక్షస పాలనను అంతమొందించడమే లక్ష్యంగా తెదేపా, జనసేన, బీజేపీ కూటమి సమిష్టిగా కృషి చేయాలని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు తుమ్మల పద్మజ, పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రాజా సూరిబాబురాజు, ఇతర టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఐక్యత.
Cool and cool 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 cool. ఆగండి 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 ఆగండి. రెడ్డి బాబు అయిపోయింది కదా బాబు.
ఆ దండ అయిపోతే వేరే వాళ్ళు వస్తారు. అందరూ అభినందించే అవకాశం వస్తుంది.
బాబు ఫోన్ ఎవరు?
Okay sir.
పార్టీకి మద్దతు ఇస్తున్నారు.
కుమారస్వామి గారు చూడండి, కుమారస్వామి గారు. Okay, right right sir.
మన బాబు గారు కానీ, మన మన వెంకటరమణ గారు కానీ, బీజేపీ నాయకులు కానీ, అలాగే జనసేన నాయకులు కానీ, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా వేదిక చాలా మంది ఉన్నారు ఇక్కడ అంతా కూడా. ఎందుకంటే మొదటిసారి మన కలయిక కూడా మొదటిసారి కనుక ఉదయం తప్పు జరగవచ్చు. అందుచేత మీరు అందరూ కూడా దాన్ని అందరూ కూడా పరిగణలోకి తీసుకోకుండా భవిష్యత్తులో ఏమైనా తప్పులుంటే భవిష్యత్తు సరిదిద్దుకుంటారని చెప్పి అందరికీ తెలియజేస్తాను. ముఖ్యంగా ఇవాళ మూడు పార్టీలు కలిసి మనం రేపు ఎన్నికలు కూడా డేట్లు వచ్చినాయి. మరి రేపు ఎన్నికల్లో మనం తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఇవ్వడం జరిగింది.
మూడు పార్టీలు కూడా ఇవ్వడం జరిగింది. అదే మూడు పార్టీలు నాకు విజయానికి మీరు అందరూ కృషి చేయాలని ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడికి మిమ్మల్ని అందరూ పెట్టడం జరిగింది. మరి బాబు గారు కానీ బాబు గారు అయితే మరి జనసేన కోసం కూడా ట్రై చేయడం జరిగింది. జనసేన పొత్తు వచ్చింది. పొత్తులో మీ అందరం కూడా అండర్స్టాండింగ్ ముందుగా వచ్చాం. మీ అందరూ ఎవరు వచ్చినా పనిచేయాలనుకున్నాం. మరి అదే స్థాయిలో ఇవాళ కూడా మరి నాకు వచ్చిన అవకాశం నాకు వచ్చిన ముందు స్పోర్టివ్గా బాబు గారు ముందుకు వచ్చి మరి వాళ్ళందరూ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కలిపి మనం మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ఈవేళంటే ఈవేళ మీరందరూ గ్రౌండ్ లెవెల్లో మీరందరూ పనిచేశారు. జనసేన పనిచేసింది, టీడీపీ పనిచేసింది, బీజేపీ పనిచేసింది, ముగ్గురు కూడా పనిచేశారు. గ్రామ స్థాయిలో ముగ్గురు నాయకులు కూడా ఉన్నారు, ఇవాళ గ్రామ స్థాయిలో ఉన్నారు. మరి ఆ గ్రామ స్థాయిలో మేము ఇక్కడ ముగ్గురు కలిసామని చెప్పి గ్రామ స్థాయిలో మీరు కలవకుండా ఉంటే అది ఓటు ట్రాన్స్ఫర్ అవ్వదు. అంచేత గ్రామ స్థాయి నుంచి కూడా మన ఓట్లు కావాలంటే మనందరం కూడా కలిసి ఉండాలి. గ్రామ స్థాయి నుంచి కూడా కలిసి ఉండాలి. పైనుంచి బాబు గారు కానీ నేను కానీ అలాగే బీజేపీ కూడా డైరెక్షన్ ఇస్తా ఉన్నారు ఇప్పటికప్పుడు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూడా మీకు చెప్పేది ఏంటంటే, సమస్య వస్తే మేమే మాట్లాడుకుంటాం, మేము డైరెక్షన్ ఇస్తాం మేమంతా కూడా. అంటే దయచేసి మిమ్మల్ని కోరేది ఏంటంటే, పెద్ద ఎత్తున జనం వచ్చారు, మంచి మీటింగ్ మీరు జాగ్రత్తగా మీరందరూ ఈ మీటింగ్ సక్రమంగా జరిగే విధంగా మీరందరూ సహకరించాలి. ఏదైనా తప్పు జరుగుతుంది, ఎందుకంటే ఏదో గంట గంట కంటే ఎక్కువ అక్కర్లేదు, గంటలో గంటలో మీటింగ్ కూడా అయిపోతుందని చెప్పి తెలియజేసుకుంటూ.
అంటే ఇవాళ రాష్ట్రంలోనే నాయకుడు పవన్ కళ్యాణ్ అటువంటి పార్టీని పెద్దాపురంలో లీడ్ చేస్తున్న తుమ్మల బాబు గారికి, అలాగే మా పార్టీ నాయకురాలు మహిళ తుమ్మల పద్మజ గారికి, అలాగే మా సీనియర్ జిల్లా అధ్యక్షులు, మాజీ జిల్లా అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు బాపిరాజు గారికి, అలాగే సామర్లకోట గారికి, అలాగే సీనియర్ నాయకుడు దుర్గామోహన్ గారికి, మోహన్ గారికి, అలాగే మా జిల్లా ఓబీసీ మోర్చా చెరుకులు రమేష్ గారికి, మా మండల అధ్యక్షులు ప్రభాకర్ గారికి అందరికీ కూడా నమస్కారాలు. ఇండివిజువల్గా వెళ్ళిపోదామని నైన్టీ నైన్ పర్సెంట్ ఎవరి పార్టీలో వాళ్ళ ఎమ్మెల్యేలుగా సిద్ధమైపోయాం. ఇటు జనసేన నుంచి తుమ్మల బాబు గారు, అలాగే బీజేపీ నుంచి మేము, అలాగే టీడీపీ నుంచి రాజప్ప గారు సిద్ధమైన టైంలో పవన్ కళ్యాణ్ గారు ఒకే ఒక్క తాటి మీద తీసుకొచ్చి వేళ ఇక్కడ ఒక్క నరకాసురుడు ఉన్నాడు, ఆ నరకాసురుడిని మనం అందరూ కలిపి సాగినంపితేనే ఇది సాధ్యం కాదని చెప్పేసి.
పెట్టారు కాబట్టి మనం అందరం కూడా ఇక్కడ కేంద్రం నుంచి అయినా రాష్ట్రం నుంచి అయినా అలాగే నియోజకవర్గం నుంచి అందరూ కలిసి ఉన్నాం కాబట్టి గ్రామ స్థాయిలో ఇవాళ మన రాజప్ప గారు చెప్పారు, గ్రామ స్థాయిలో కూడా అందరూ కలిసికట్టుగా వేళ డోర్ టు డోరు క్యాన్వాసింగ్ చేసి సైకిల్ గుర్తుపై ఓటేసి మనం ఈ పెద్దాపురం నియోజకవర్గంలో నాలుగు మూడోసారి రాజప్ప గారిని గెలిపించుకోవాలని మనందరి బాధ్యత మనందరి భుజాల మీద ఉంది కాబట్టి.
లాస్ట్లో ఒక మాట ఏం లేదు, చాలా మందికి నేను ముందుగా అంటే రాజప్ప గారికి సీట్ అనౌన్స్ చేసి అప్పుడే ఇరవై రోజులు పైన కావస్తా ఉంది. ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు పెద్దాపురం అనౌన్స్ చేశారు. పెద్దాపురం అనౌన్స్ చేసినప్పుడు అంటే జన సైనికులు కూడా ఇబ్బంది పడకుండా ఒక మాట చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు పెద్దాపురం వచ్చినప్పుడు రాజప్ప గారికి మూడోసారి హ్యాట్రిక్ నెగ్గించారని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాత నేను జనసేన పార్టీ అధిష్టానం అనడం లేదు. ఏంటిది మరి ఇక్కడ మరి నేను ఏం చేయాలంటే రాజప్ప గారి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. ఆయనకు రాజ్యసభ ఇవ్వచ్చు, లేకపోతే ఎమ్మెల్సీ మంత్రులు ఇవ్వచ్చు, లేకపోతే ఎక్కడైనా రాజప్ప గారు ఎగ్గేస్తారు, ఏదో నియోజకవర్గం పంపిస్తారు. నువ్వు మాత్రం పెద్దాపురం నియోజకవర్గం వదలకు పని చేయాలంటేనే నేను పని చేయడం. కాకపోయినా పొత్తులో పాలసీ మాట్లాడుకున్నారు. పొత్తులో భాగంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలందరినీ కూడా ఈవెన్ మన అధ్యక్షులు కందుల దుర్గేష్ గారు కూడా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ కూడా సీట్ కేటాయించినటువంటి పరిస్థితి. పక్కన నిడదవోలు పంపించడం. దీంట్లో మనం ఎక్కడ మనం సీట్ రాకూడదు అనేటువంటి లేదనేటువంటిది బాగా కూడా పడకుండానే మనం పనిచేయాలని మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఒకసారి కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని నమ్ముదాం, మనకు మంచి జరుగుతుంది. అలాగే మీ అందరికీ ఇంకొక మాట ఏంటంటే, మనం ఎప్పుడైతే ఈ ఇరవై రోజులు మనం అటు ఇటు తిరిగామో చాలా మంది తుమ్మల బాబు గారికి వైసీపీ వాళ్ళు ప్యాకేజ్ ఇచ్చారనేటువంటిది పెద్ద రోమని పుకార్లు షికారు చేయించి రెండు కోట్లు ఇచ్చారు ఒకరు, ఐదు కోట్లు ఇచ్చారు ఒకరు, తుమ్మల బాబు గారు వైసీపీ పార్టీ కొనేసిందనేటువంటి వాళ్ళు. ఈ రోజు ఏ ఇరవైనా ఏం సమాధానం ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అలాగే తెలుగుదేశం పార్టీలో నిమ్మకాయ చినరాజప్ప గారు తుమ్మల బాబు గారికి అవినటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో గత పది సంవత్సరాల నుండి తిరుగుతున్నటువంటి ఖర్చులు రాజప్ప గారు సరిపెట్టేశారు, బాబు గారు డబ్బులు ఇచ్చేశారు, ఆ ప్యాకేజీకే వెళ్ళి మాట్లాడుకున్నటువంటి ఎదవ కూడా ఈరోజు రాజప్ప గారే సమాధానం చెప్తారని, నాకు ఎంత డబ్బులు ఇచ్చారో రాజప్ప గారే సమాధానం చెప్పాలని, నా పిల్లల్ని అటువంటి డబ్బులతో పెంచుకునేటువంటి కర్మ కానీ దుస్తులు కానీ అటువంటి డబ్బులతో పెంచేటువంటి ప్రసక్తే లేదు. అటువంటి సొమ్ముతో.